అయితే మరి అమ్మకపోతే ఆదాయం ఎట్లా?
హ్మ్. హ్మ్.
వచ్చే క్వశ్చనే, అమ్మకపోతే ఆదాయం ఎట్లా?
అదే. హ్మ్.
ముఖ్యమంత్రి గారు చెప్తుంది అది, అమ్మకపోతే ఆదాయం ఎట్లా అని చెప్పి. నువ్వు భూములు అమ్ముకొని నేను ప్రభుత్వాన్ని నడుపుతాను రాలే కదా.
అంతేగా. పైగా ఎలక్షన్ ప్రచారం కాబట్టి మనం చూసాం, రాహుల్ గాంధీ స్వయంగా హెచ్సియుకి వచ్చి హెచ్సియు భూముల మీద చిన్న ఇది పడినా నేను వస్తాను నేను వస్తా అని చెప్పారు.
ఏమన్నా ఫుట్బాల్ ఆడిండు కదా పోయి,
రేవంత్ రెడ్డి గారు కూడా చెప్పారు, చిన్న రేవంత్ రెడ్డి కూడా చిన్న గుంట భూమి కూడా వేలం వేయను నేను, అసలు వేలం వేయటం మా విధానం కాదని చెప్పారు. సంవత్సరం కాకముందే ఇంత పెద్ద రచ్చ అవుతుంది.
పెద్ద రచ్చ అవుతుంది. అంటే ఇక్కడ ఒక్కటే ఏంటంటే రేవంత్ రెడ్డి గారు స్పష్టంగా ఒక అవగాహనతోని ఆయన అధికారంలోకి వచ్చింది.
ఉమ్,
వచ్చినప్పుడు ఏం చెప్పిండు ఆయన, రాగానే ఆయన అన్న మొట్టమొదటి ముఖ్యమంత్రిగా మొట్టమొదటి మాట్లాడిన మాట, ఎవడు అనకూడనటువంటి చండాలమైన మాట ఏం మాట్లాడిండంటే, ఇక్కడ లంకె బిందెలు ఉంటాయి అనుకొని వచ్చిన, బాగా ఉన్నది ఇక్కడ ఏదో ఉంది అనుకొని వచ్చినా, కానీ ఇక్కడ ఏం లేదు, అంతా ఎత్తుకపోయినరు, ఖాళీ ఉన్నది అని చెప్పిండు.
ఉమ్. <laughs> ఉమ్, ఉమ్, ఉమ్,
అంటే నువ్వు ఎట్లా ఆ మాట అన్నావు ముఖ్యమంత్రి? అసలు నీకు ఏ ఉద్దేశంతో నా మాట అన్నావు?
ఉమ్,
నువ్వు ఫస్ట్ ఎన్నికలలో చేసినటువంటి ప్రచారం ఏంది? ఈ రాష్ట్ర ప్రభుత్వం ఖజానాన్ని కొల్లగొట్టింది, రాష్ట్రాన్ని మొత్తం అప్పుల కుప్ప చేసింది, ఇక్కడ చిల్లి గబాగులు లేకుండా చేసింది, ప్రభుత్వ భూములు అమ్ముకో తెగనమ్ముకుంటున్నదిగా నువ్వు ప్రచారం చేసినావు.
ఉమ్, అవును. ఉమ్, ఉమ్,
మరి నువ్వు అంత పూర్తి అవగాహన ఉన్నాడు, ఇక్కడికి లంకె బిందెలు నేను నువ్వు ఎట్లా అనుకున్నావు?
అంతేగా. అవును.
ఇక్కడ ఏమో ఉందని చెప్పి నేను అనుకున్నా, ఇప్పుడు ఏం లేదు అని చెప్పి నువ్వు ఇట్లా అంటే
ఉమ్,
నువ్వు ఎన్నికలలో ప్రచారం చేసిందన్న అబద్ధం కావాలి, నువ్వు ఇప్పుడు చెప్తుందన్న అబద్ధం కావాలి.
ఉమ్, అబద్ధం కావాలి. అంతే.
అంటే నువ్వు ఒక మాట మాట్లాడితే నోరు జారడమా అని అంటాం కదా, జారినాక దాన్ని ఎట్లా నిలదొక్కుకోవాలి, దానికి అది రకరకాల మాటలు ఇప్పుడు మాట్లాడుతూ ఉన్నాడు.
ఉమ్, ఉమ్, అవును. ఓకే.
ఒకటేమంటే ఏదైనా ఇప్పుడు మీ కుటుంబం కానీ, నా కుటుంబం కానీ, ఇంకోళ్ళ కుటుంబం కానీ, ఎవరిదైనా ఒక కుటుంబం ఆర్థిక వ్యవస్థ నిలదొక్కుకోవాలంటే చాలా కష్టపడి ఆర్థిక వ్యవస్థను బలోపేతం చేసుకుంటూ చిన్న కుటుంబాలు కూడా పైకి ఎదుగుతున్నటువంటి పరిస్థితి ఉంటుంది.
ఉమ్, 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 అవును.
కుటుంబం లాగానే ప్రభుత్వం కూడా.
ఉమ్, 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 అంతేగా.
నువ్వు ఆడంబరాలకు పోయి, ఇప్పుడు ఉదాహరణకి నువ్వు మీ కుటుంబం ఉంది, మీ కుటుంబంలో సరే విద్యార్థులకు సంబంధించో లేకపోతే నీ మా అమ్మ నాన్నకు సంబంధించో వాళ్ళకి సంబంధించిన ఏదన్నా ఇది హెల్త్ ఇష్యూ వచ్చినప్పుడు ఏదైనా ఇంట్లో ఉన్నది ఏదో ఒకటి తెగ నమ్మి దాన్ని బాగు చేసుకుంటావు, బాధ్యత బాగా చేసుకుంటావు, ఉన్నది కదా పెట్టుకుందాం, మళ్ళీ పోతే ప్రాణం పోతుంది అనుకునే సమయంలో పెట్టుకుంటావు.
ఉమ్, ఉమ్, చేపించాలి, బాధ్యత అది. ఉమ్, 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 అవును. ఉమ్,
కానీ నువ్వు ఒక మంచి కారు కొనుక్కొని తిరగడం కోసం నీకుండే ఒక ఎకరం భూమిని అమ్ముకుంటే ఎకరం భూమి ఎక్కువనా కారు ఎక్కువనా?
ఆ, అది. ఉమ్,
కుటుంబ నిర్వహణలో ఏమనుకుంటావు నువ్వు? అరే కాదు అది ఉండని, ఇలా అమ్మకి ఇబ్బంది వచ్చింది కదా, నాకు ఇది ఉండేం చేస్తుంది, పోతే పోయిందిలే అని చెప్పి అమ్మని బతికించుకోవడానికి ప్రయత్నం చేస్తావు.
అవును. అవును.
కానీ ఉన్న తెగ నమ్ముకొని విలాసాలకు పోవు కదా.
అంతేగా.
ఈ ప్రభుత్వం ఉన్న తెగ నమ్మి విలాసాలకు పోతా ఉంది.
ఉమ్, ఓకే. ఉమ్.